ప్రస్తుత కాల పరిస్థితులు బట్టి మనిషి జీవించే విధానం, సాగిస్తున్న జీవన లక్ష్యాలకు తేడా లేక, భిన్నతను గమనించలేక, గుర్తించని స్థితిలోనే అనేక సందేహాలతో గడిచిపోతోంది. ఎన్ని ఉన్నవానికైనా ఏదో పొందలేకపోతిని అనే దుస్థితిలో మెలుగుతూ ఉంటారు. సమాజంలో చుట్టూ ఉన్నవాళ్లతో అనుకూలత, సఖ్యత, సందేహాలతో గడుపుతూ ఉంటారు కొందరు. మరికొంతమంది ధనం లేకున్నా, ఆరోగ్యం లేకున్నా బాధ కలిగించే విషయాలు తారసపడ్డా, దుఃఖాన్ని కలిగించినా ఏది లేదో దాన్ని వెతుకుతున్నప్పుడు సఫలత చేకూరనప్పుడు చివరకు దుఃఖమే మిగిలి సందేహాత్మక నిట్టూర్పులతో కాలం వెళ్ళబుచ్చుతుంటారు. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్లు సంశయాత్మ వినశ్యతి అంటే సందేహం దేహం ఉన్నంతవరకు తప్పదంటారు మహాత్ములు. అందుచేత మానవ స్వభావంలోనే శంక ఉన్నదనటానికి ఉదాహరణలు ఎన్నో, స్వరూప సందర్భాలు అనేకమని చెప్పవచ్చు. ఈ సందేహాత్మక జీవనం కొనసాగే వరకు మనిషికి దుఃఖం తప్పదు. ఈ సందర్భంగా వశిష్ఠుల వారు చెప్పినట్లు మనిషి మనస్సు వాసనామయం కాబట్టి సాధనాక్రమంలో చిత్త సంస్కార లభ్యానికి తోడ్పడే మార్గాన్వేషణకే పాటుపడాలి. మనస్సును లగ్నం చేసి సాధన చేయాలి. నివృత్తి కొరకు పెద్దల సహకారం కోరాలి. అందుకే దారిద్ర్య దుఃఖ దహనాయ నమః శివాయ మంత్రపఠన ఆంతర్యం ఇదేనేమో. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.